భవిష్యదాచార్యర్ కోవిల్లో, ఆళ్వార్ తిరునగర్లో భవిష్యదాచార్య కోవిల్లో ప్రదక్షిణం చేస్తుంటే అద్భుతంగా గోదా కళ్యాణాన్ని పెరియాళ్వార్లు అద్భుతంగా వర్ణించారు. గోదా కలగన్నది. సీతాదేవికి త్రిజట చెప్పింది కల. ఇక్కడ గోదాదేవి కలని చెలికత్తికి చెప్తోంది. గోదా కల చెలికత్తికి చెప్పింది. అక్కడ త్రిజట తన కల సీతమ్మకి చెప్పింది. ఆ కలలో చక్కగా మాల వేస్తున్నట్టు అద్భుతంగా గోదాదేవి కన్నన్ మెడలో మాల వేస్తున్నట్టుగా అద్భుతంగా చిత్రీకరించారు. చాలా భోజ్యంగా ఉంది. వివాహం అయిపోయిన తర్వాత యజ్ఞం కాడ కూర్చున్న తర్వాత పట్టు చీరలు, వస్త్రాలు, ఆభరణాలు. యజ్ఞం అయిపోయిన తర్వాత, వివాహం అయిన తర్వాత చక్కగా గోదా కన్నను ఏనుగు మీద చక్కగా పురప్పాటు జరుగుతోంది. మన పెరియాళ్వార్లు అద్భుతంగా గోదమ్మని కన్ననికి ఇచ్చారు. తిరువీధి పురప్పాటు. సన్నికలు తొక్కుతున్నప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆచారంగా ఉంటుంది. సన్నికలు తొక్కుతున్నప్పుడు గోదా పాదాలని కన్నను పట్టుకున్నాడు. పెరియాళ్వారి తరపు వారేమో, ఆడపెళ్లి తరపు వారేమో పట్టుకోవాలి పట్టుకోవాలి అంటున్నారట. మగ పెళ్లి తరపు వారేమో పట్టుకోకూడదు పట్టుకోకూడదు అంటున్నారట. మన కన్నను వాళ్ళ యొక్క మాటల మధ్యలో చక్కగా గోదాదేవి యొక్క పాదాల్ని పట్టుకున్నాడు మాట కన్నన్. చాలా అత్యద్భుతంగా ఉంది. ప్రణయ దశలో భర్త పాదాలు పట్టుకుంటాడు. శాస్త్రంగా చెప్పినప్పుడు గోదా పెరుమాళ యొక్క పాదాలు పట్టుకుంటుంది. భోగ్య దశలో కన్ననే గోదా పాదాలు పట్టుకున్నాడు మాట. అద్భుతమైన మన రసికాగ్రేసరుడు కన్నను. ప్రియురాల దగ్గర ఎట్లా ఉంటాడో అట్లా ఉండాలి. ఆ విధంగా భార్య దగ్గర ఓడిపోవాలట, అప్పుడు రసికాగ్రేసరుడు. ఆ విధంగా గోదా పాదాలు పట్టుకున్నట్టుగా ఉంది. అద్భుతంగా సన్నికలు దొక్కుతున్నప్పుడు నాచ్యాతిరుమలలో గోదా కలగంటుంది. అదంతా చక్కగా ఇక్కడ చిత్రీకరించారు. ఆండాళ్ దివ్య తిరువడిగలై శరణం.